ఇప్పటికే మనకు ఉండేటువంటి నీటి పంచాయతీలు పక్క రాష్ట్రంతో ఉన్నాయి. పక్క రాష్ట్రంతో పంచాయతీ ఉండి నీటి వాటా తేలకుండానే ఇప్పటికీ ఒక అవస్థ పడుతూ ఉన్నాం. ఇది ఇట్లుండగా దీనికి అదనంగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు నీటి పంచాయతీ తేలక ఆంధ్ర తెలంగాణ మధ్యలో పంచాయతీ ఓ దిక్కు ఉండగా ఇలా కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళు ఎగువన బ్యారేజ్ స్టార్ట్ చేస్తున్నారు. చిక్కమంచిలి గ్రామం దగ్గర తుంగభద్రా నది మీద రాయచూరు జిల్లాలో ఇవాళ కర్ణాటక ప్రభుత్వం మరొక బ్యారేజ్ నిర్మాణానికి వాళ్ళు బ్యారేజ్ల మీద బ్యారేజ్లకు వాళ్ళు పూనుకుంటున్నారు. దాని మీద మరో బ్యారేజ్ కోసము మొన్న 16వ తారీఖు నాడు, ఫిబ్రవరి 16వ తారీఖు నాడు కర్ణాటక శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇది. కర్ణాటక శాసనసభలో 16వ తారీఖు నాడు ప్రవేశపెట్టారు. అందులో చిక్కమంచిలి గ్రామం దగ్గర రాయచూరు జిల్లాలో తుంగభద్రా నది మీద మరో బ్యారేజ్ నిర్మాణం చేసి నీళ్లను వాడుకోవాలని చెప్పి కర్ణాటక ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులే చేసింది. ఒకవైపు అలమట్టి డ్యామును పెంచుకొని కర్ణాటక రాష్ట్రం ఇదివరకే తమ వాటా నీళ్ళనే తాము నిల్వ ఉంచుకుంటున్నామనే వాదన చేసినప్పటికీ సుప్రీంకోర్టులో సారాంశమైంది, అలమట్టి నిండేదాకా మన కిందికి నీళ్ళు రావు కదా, ఆ కాలమంతా జాప్యం అవుతుంది కదా, సీజన్ అంతా వెనక్కి పోతుంది కదా, నార్లు పోసుకునేటువంటి సీజన్ అంతా వెనక్కి పోతుంది, నెల నెల 10 రోజులు వాళ్ళకి నిండితే తప్ప కిందికి రావు. సో అలమట్టి సామర్థ్యాన్ని ఇదివరకే పెంపు చేసుకోవడం ఒకటి మనకు గొడ్డలి పెట్టు. నారాయణపూర్ సామర్థ్యాన్ని పెంచుకొని నారాయణపూర్ కాలువల్ని వెడల్పు చేసుకున్నారు. ఆ తర్వాత ఇవాళ బ్యారేజ్ల మీద బ్యారేజ్లు కడుతున్నారు. అంటే మనకు ఎగువన ఉండేటువంటి కర్ణాటక రాష్ట్రము కృష్ణానది మీద, తుంగభద్రా నది మీద వాళ్ళకు అవసరమైనటువంటి రీతిలో వాళ్ళు బరాజ్ల నిర్మాణం చేసుకుంటూ ముందు పోయి మనకు అశాంతం నీటి లభ్యతనే లేకుండా చేస్తున్నారు. దీని మీద దృష్టి పెట్టండి మొట్టమొదలు. కర్ణాటకలో ఉన్నది మీ కాంగ్రెస్ ప్రభుత్వమే, మాట్లాడండి, చర్య తీసుకోండి. భవిష్యత్తులో మనం మన ప్రాంతం అంతా కూడా ఉమ్మడి పాలమూరు జిల్లా అంతా కూడా ఎడారిగా మారే ప్రమాదం ఉంది. దయచేసి ఆషామాషిగా తీసుకోవద్దు. కర్ణాటక తలపెట్టినటువంటి బరాజ్ నిర్మాణాన్ని ఆపడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందో చేయాలి. ఇక్కడ కాంగ్రెసే ఉంది, అక్కడ కాంగ్రెసే ఉంది. పాలమూరుకు వచ్చేటువంటి నీళ్లను పైన కర్ణాటక ఆపుతుంటే, ఆపడానికి వాళ్ళు నిర్మాణం తలపెడతా ఉంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటారా? చేతులు ముడుచుకొని కూర్చుంటారా? ఈ రాష్ట్ర ప్రయోజనం, పాలమూరు జిల్లా ప్రయోజనం పట్టదా? రేవంత్ రెడ్డి గారు కొడంగల్కు ప్రాతినిధ్యం వహిస్తుండవచ్చు, కానీ ఆయన ఊ అంటే నేను నల్లమల్ల బిడ్డనని చెప్తాడు కదా ప్రతి ఉపన్యాసంలో. మరి నల్లమల్ల ఉండేటువంటి అచ్చంపేట కానీ కల్వకుర్తికి కానీ నీళ్లు రావాలంటే కర్ణాటక పైన ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆపేస్తే కిందికి నీళ్లు వస్తాయా? ఎండిపోతుంది కదా మొత్తం. దయచేసి దృష్టి పెట్టమని చెప్పి నేను కోరుతా ఉన్నా. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇది రాజకీయ కోణంలో చూసి మాకు తోచిందే మేము చేసుకొని పోతాం, మేము చేసేదే కరెక్టు అంటే మాత్రం అది సబబు కాదు. మేము 100కి 100 పాళ్ళు.